ప్రతి ఒక్కరికి ఒక కోరుకుంటుంది, ఈ రోజు ఉదయం లేచిన వెంటనే ఈ రోజు మనకు అన్ని కలిసి రావాలి, ఈ రోజంతా కూడా మనకు అదృష్టం వరించాలి, ఈ రోజు మనం చేసే పనులన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వాలి, ఏదనుకుంటే అది జరగాలి, ఈ రోజే మొత్తం మీద ఒక లక్కీగా ఉండాలి అని అనుకుంటారు కదా. అయితే అలా ఉండాలి అనుకుంటే ఈ లక్కీ డే రోజు ఈ రెండు వస్తువుల్ని సాయంత్రం ఈ సమయంలో కొని మీ పూజ గదిలో పెట్టుకోండి. అంతే, మీకు ఈ సంవత్సరం అంతా కూడా ఒక మంచి అదృష్టకరమైన రాజయోగాన్ని అయితే తెచ్చిపెడతాయి. అది ఏంటి అనే విషయమే తెలుసుకుందామా? అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈ రోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకుంటున్న వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉందండి. ఎవరికైనా ఏ పూజా సామాగ్రి కావాలన్నా మీరు స్క్రీన్ మీద నెంబర్ కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అలాగే నేను ముందు వీడియో వచ్చేసి కొంతమంది నన్ను ఎర్ర చందనం యొక్క ఉపయోగాలు, ఆ పూజలో ఏ విధంగా ఉపయోగిస్తారు అనే విషయాన్ని అడిగారు. దానికి సంబంధించి ఫుల్ వీడియో అనేది నేను అప్లోడ్ చేశాను. ఆ మీకు ఇంట్రెస్ట్ ఉంది చూడాలి అనుకుంటే స్క్రీన్ నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ఎందుకంటే అందులో నేను ఆరోగ్యం, ఐశ్వర్యం, డబ్బు లోటు లేకుండా ఉండాలన్న, ఉద్యోగ ప్రయత్నాలు విజయవంతం అవ్వాలన్నా నేను కొన్ని పరిహారాలు అయితే అందులో చెప్పాను. సరే, ఇప్పుడు మళ్ళీ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు ఒక అద్భుతమైన రోజు అనే చెప్పొచ్చండి. ఒక miracle day అన్నమాట. అంటే విశ్వంలోని శక్తులన్నీ మంచి శక్తివంతంగా పనిచేసే రోజు. ఏంటి అంటే ఎందుకు ఇంత ప్రత్యేకం అంటే ఈ రోజు డేట్ చూసుకున్నారా మీరు? ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఆ మూడింటిని మీరు ప్లస్ చేస్తే ఇరవై ఏడు అంటే టూ ప్లస్ సెవెన్ నైన్ వస్తుంది. అలాగే ఈ మంత్ నైన్, అలాగే ఈ year two thousand twenty five అంటే two plus two four, four plus five nine, మొత్తం మీద ట్రిపుల్ నైన్, మూడు తొమ్మిదిలు. మళ్ళీ మూడు తొమ్మిదిని మీరు మల్టిప్లై చేస్తే మూడు తొమ్మిదిలు ఇరవై ఏడు అంటే రెండు ప్లస్ ఏడు తొమ్మిది అంటే కుబేర సంఖ్య. ఈ రోజు మీరు చేసే ఈ చిన్న పని వల్ల ఆ మహాలక్ష్మి లక్ష్మీ కుబేరుల అనుగ్రహం మీ మీద పరిపూర్ణంగా కలుగుతుంది. అందులోని ఈ రోజు పురటాసి మాసం అంటే తిరుమల శనివారాలు రెండవ శనివారం, ఇంకా ముఖ్యంగా నవరాత్రి ఆరవ రోజు మనకి ఇది. ఇంత అద్భుతమైన కలయిక కలిగిన ఈ రోజున ఎవరైనా మిస్ చేసుకుంటారా? మిస్ చేస్తారు కదా. అందుకని మీరేం చేస్తారంటే సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపల మీరు ఆరు అవ్వగానే మీ దగ్గరలో ఉన్న షాప్స్కి వెళ్ళి కొంచెం పసుపు, అలాగే కొన్ని ఆ సుగంధభరితమైన పువ్వులు అంటే మల్లి, జాజి, సంపెంగ ఇలాంటి పువ్వులు అనేది కొని ఏడు గంటల లోపల తెచ్చి పూజ గదిలో పెట్టుకోండి. ఆ పసుపుని మీరు పూజకి వాడచ్చు, వంటల్లోనే వాడచ్చు. అలాగే పువ్వుల్ని మీరు పెట్టుకోవచ్చు, ఆ భగవంతుని ఆరాధన కూడా వాడుకోవచ్చు. అయితే మీరు ముఖ్యంగా తెచ్చి పూజ గదిలో అనేది ఈ సమయంలో పెట్టాలి. అలా పెట్టడం వల్ల మనకి ఇప్పటి వరకు మన జీవితంలో అనుభవించే కష్టాలన్నింటికీ కూడా ఒక ముగింపు అనేది తప్పకుండా లభిస్తుంది. మీకు ప్రతి డే కూడా, ప్రతి రోజు కూడా ఒక లక్కీ డే అవుతుంది.
ఎంత విశేషమైన ఈ రోజుని అస్సలు మిస్ చేసుకోకండి, ఎట్టి పరిస్థితులను మిస్ చేసుకోకండి. ఈ వీడియో నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఆ దాని ద్వారా ఏంటంటే చాలా తక్కువ మందే చూస్తారని నేను అనుకుంటున్నాను. చూసే వాళ్ళందరూ కూడా అదృష్టవంతులే అయి ఉంటారు. ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఆ దుర్గా అమ్మవారి అనుగ్రహం, ఆ లక్ష్మీనారాయణల అనుగ్రహం, లక్ష్మీ కుబేరుల అనుగ్రహం మీ మీద పరిపూర్ణంగా ఉండాలని, మీరు అనుకున్న పని తప్పకుండా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.